హాయ్ హలో, సింపుల్గా ఈజీగా tomato chintapandu pachadi చేస్తున్నానండి. ఇవి ఇడ్లీల్లోకి కానీ దోశల్లోకి కానీ అన్నంలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. ముందుగా టమాటీ పళ్ళు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు, పండు పచ్చిమిరపకాయలు ఉంటే బాగుంటాయండి, లేదన్నా రెడ్ ఎండుమిరపకాయలు ఉన్నా పర్వాలేదు, మీకు ఏవి దొరికినా పర్వాలేదు. కానీ పచ్చిమిరపకాయలు మాత్రం వేయకండి, పండు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. లేదు అంటే మీరు ఎండు మిరపకాయలైనా వేసుకోవచ్చు. కొంచెం చింతపండు నీటిలో నానబెట్టుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక స్పూన్ జీలకర్రని కళాయిలో వేసి వేపుకోవాలండి. ఈ జీలకర్ర వేపేసి నూనె లేకుండా వేపి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, టమాటీలు, పండు పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు వేసి బాగా వేపుకోవాలండి. ఈ విధంగా వచ్చినట్టు వేపుకోవాలి. ఇది వేపుకున్నాక బాగా తీసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారనివ్వాలండి, ఎందుకంటే వేడిది మిక్సీలో వేశారనుకోండి మిక్సీ పాడైపోతుంది. అందుకు ఎప్పుడు వేడి వేయకండి, వేడి వేస్తే ప్రమాదం కూడానా. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టిన తర్వాత, ఇది చల్లార్చిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీలోని ఈ వేపి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసిన తర్వాత అందులో చింతపండు, వేపి పెట్టుకున్న జీలకర్ర, ఇది మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకొని వాటర్ లేకుండా మిక్సీ చేసుకోవాలండి. అంతేనండి, అయిపోయింది. సింపుల్గా ఈజీగా. ఈ పచ్చడిలో మనం ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకుని అన్నంలోనైనా ఇడ్లీలోనైనా దోశలోనైనా తింటే బాగుంటుంది బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.